వినాయకుడి వాహనం ఎలుక. దాని వెనుక ఉన్న పురాణ గాథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. గణపతి వాహనం మూషికం కావడం వెనుక పౌరాణిక కథ ఇది. ఒకప్పుడు కృచ్ఛాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు చాలా గర్విష్టిగా ఉండి తన శక్తితో భూలోకంలో, దేవలోకంలో విధ్వంసాన్ని సృష్టించేవాడు. ఒకరోజు అగస్త్య మహర్షి ఆశ్రమంలోకి చొరబడి అక్కడ యజ్ఞాలను ధ్వంసం చేశాడు. అగస్త్య మహర్షి ఆ రాక్షసుడిని శపించి అతను ఒక పెద్ద మూషికంగా మారిపోయాడు. ఆ మూషికం చాలా భీకరంగా పెరిగి అడవులు, పంటలు నాశనం చేస్తూ భూమిపై కల్లోలం సృష్టించింది. దేవతలు దీనికి పరిష్కారం కోసం వినాయకుడిని ప్రార్థించారు. వినాయకుడు తన పాశంతో ఆ మూషికాన్ని బంధించాడు. కానీ ఆ మూషికుడు ఆయన పాదాల వద్ద క్షమాపణ కోరాడు. వినాయకుడు అతనిపై కరుణ చూపి ఇకపై తన వాహనంగా ఉండమని ఆజ్ఞాపించాడు. అప్పటి నుండి మూషికం వినాయకుడి వాహనంగా మారింది. ఆధ్యాత్మికంగా ఇది ఒక ప్రతీకాత్మక అర్థం కలిగి ఉంది. ఎలుక అంటే చీకట్లో తిరిగే, దాచిన దానిని బయటకు తీయగల జంతువు. మనుషులు లోపల దాగి ఉన్న అజ్ఞానం, లోభం, అహంకారం వంటి దోషాలను బయటికి తీయడం గణపతి శక్తి. అలాగే ఎలుక ఎంత చిన్న రంధ్రంలోనైనా ప్రవేశించగలదు. అది జ్ఞానం కూడా అంతే, ఎక్కడైనా వ్యాపించగలదు అని భావన. మూషికం మనసు అనే ప్రతీక కూడా. వినాయకుడు దాన్ని నియంత్రించటం అంటే మనసును అదుపులో ఉంచటం అని అర్థం. అందుకే వినాయకుడు వాహనం మూషికం. ఇది ఆయన విఘ్ననాయకత్వంకు, జ్ఞానప్రదాతకు స్వరూపంగా చిహ్నం.